అందరికీ నమస్కారం అండి. హ్యాపీ ఫాదర్స్ డే అండి ఈరోజు. అయితే మరి అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ ఆరితేరిన దొంగ. ఇది రుమానియా జానపద కథలో ఒక కథ అండి ఇది. అయితే మరి కథలోకి వెళ్దామా? రుమానియా రాజనగరంలో ఒక ఆరితేరిన దొంగ ఒకడు ఉన్నాడు. అతను ఒకనాడు ఏం చేశాడు, ఒక పల్లెటూరుకు వెళ్తూ దారిలో ఇంకొక ఇంకొక మనిషిని కలిశాడు. అతను కూడా వీళ్ళాడు దొంగవాడే. ఆ పల్లెటూరు దొంగ పట్టణంలో తన దొంగతనాల వృత్తిని చేద్దామని వాడు కూడా బయలుదేరుతున్నాడు. ఇద్దరు మాట్లాడుకోవడంతో వాళ్ళిద్దరు దొంగలే అని ఆలోచన వాళ్ళకి వచ్చేసింది అనమాట. ఏ అయితే ఒకడు పట్నము దొంగ, ఒకడు పల్లెటూరు దొంగ. పట్నం దొంగ పల్లెటూరువాడితో ఏం చెప్తున్నాడంటే దొంగతో, నువ్వు ఎలా దొంగతనాలు చేస్తావు, నీకేమైనా చేయడం వచ్చా? ఓ పని చేయకూడదు, ఆ చెట్టు మీద కాకి గూడు నుంచి కాకి చూడకుండా దాని గుడ్లు తీసుకురాగలవా అని అడిగాడు. అడిగితే పల్లెటూరు వాళ్ళకి ఏంటి అలవాట్లు, చెట్లు ఎక్కడము, కాయలు కోయడము, ఇలాంటివన్నీ అలవాట్లే కదా. దొంగతనాలు చేయడము అన్నీ చేయడం చేస్తూ ఉంటారు కదా. అప్పుడు ఏమైందంటే పల్లెటూరుడు ఏం చేస్తాడు, ఓహో ఇదెంత పని, మాకు అలవాటు అయిన పనే కదా, అందుకని నేను చెట్టు ఎక్కి తీసేస్తానులే అని అన్నాడు అనమాట. పొదుగుతున్న కాకి తెలియకుండా దాని గుడ్లు చేసేసి జేబులో తెచ్చేసి జేబులో పెట్టేసుకుని చెట్టు దిగి వచ్చేసాడు. వా కానీ వాడు కిందకి దిగి వచ్చి జేబులో చూసుకుంటే గుడ్లు లేవు. గుడ్లు అలా ఉంటాయి అంటే చిదిగిపోవా? పట్నం దొంగ ఏం చేశాడు, వాడిని తన చేతిలో చూపిస్తూ, పర్వాలేదు, నువ్వు తెలివైన వాడివే, నేర్పగలవాడివే, దొంగవే, దొంగతనాల్లో నాకు కుడిభుజంగా ఉంటావులే, ఏదైనా దొంగతనం చేసినప్పుడు నా వాటాలో నీకు వాటా ఇస్తాలే అన్నాడు. అందుకు పల్లెటూరు దొంగ ఒప్పుకున్నాడు. సరే అని ఇద్దరు కలిసి దొంగతనాలు చేయడానికి ఎలాగైనా కష్టపడి దొంగతనాలు చేస్తున్నారు. అనుకోకుండా ఇద్దరు కూడా ఏం చేశారంటే, ఒకరోజు రాత్రి రాజుగారు ఖజానాలో బోలంత డబ్బు ఉంటుంది కదా, ఆ డబ్బుని మనం తెచ్చేసుకుందామే కొంత అని అనుకున్నారు. రాత్రి చీకటి పడింది. చీకటి పడగానే వాళ్ళు ఒక పక్క నుంచి రాజుగారి భవనము పైకప్పు మీదకి ఎక్కి కప్పులో ఉండే అద్దాల కిటికీలు పక్కకి తీసేసి ఒక్కొక్కది చూస్తూ చివరికి ఖజానా అంటే ఖజానా అంటే డబ్బులు పెట్టే పెద్ద ఖజానా ఉంటుంది, అది ఎక్కడుందో తెలుసుకున్నారు. అందులోకి అందులో ఎలా ఉన్నాయో తెలుసా? పీపాల నిండా నాణాలున్నాయి. ఎంత ఎక్కువ ఉన్నాయంటే చెప్పలేమన్నమాట. పెద్ద దొంగ చిన్న దొంగతో అంటున్నాడు, నీకు నేను తాడిస్తాను, ఆ తాడు సహాయంతో అద్దాల కిటికీ నుండి ఖజానా కొట్టంలోకి నిన్ను దింపుతాను అని అన్నాడు. అంటే చిన్న దొంగ, సరే నువ్వేం చేస్తావు చెయ్యి, నేను అలాగే ఒప్పుకుంటానులే అన్నాడు. చిన్న దొంగ ఏం చేశాడు, ఒక సంచి తీసుకున్నాడు. దాని నిండా బంగారు నాణాలు నింపేసి తిరిగి నెమ్మదిగా తాడెక్కేస్తూ పైకప్పు చేరుకున్నాడు. తర్వాత ఇద్దరు కూడా రాజభవనం దిగి వెళ్ళిపోయారు. అలా వెళ్ళడంతోనే మర్నాడు రాజుగారు రోజులాగే, అంటే రాజు ప్రతిరోజు ఖజానా దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటాడనమాట. అక్కడ ఎలా ఉందంటే కింద మీద పడిపోయింది కొన్ని కాయిన్స్ అయ్యని. ఈ గదిలోకి ఎవరో వచ్చారు అని అన్నాడు. ఎవరు రాలేదు మహారాజా అన్నాడు. కాపలావాడికి మాత్రం ఏం తెలుస్తుంది, వాడికి ఏం తెలియదు కదా, బయట కాపలా కాస్తుంటాడు, లోపల ఏం జరుగుతుందో వాడికి ఏం తెలియదు. రాజు ఖజానా నుంచి కారాగృహానికి వెళ్ళి, ఏంటంటే దొంగల్ని పట్టేసేసి లోపల పెడుతుంటారు కదా, అందులో ఆ ఉన్న దొంగలతో ఈ విషయం చెప్పాడనమాట. దాంట్లో ఉన్న ఖైదీ ఒక ముసలివాడు ఏమన్నాడంటే, ముసలి దొంగతో అన్నాడు, ఎవరో మన ఖజానాలోని వచ్చి కొన్ని వేల నాణాలు తీసుకెళ్ళిపోయారు, గోడ ఎక్కడ కన్నం పెట్టలేదు, కన్నం ఉండే ఉంటుంది మహారాజా, మీరు కనుక్కోలేదు అంతే. ఖజానాకి కొట్లో ఓ పని చేయండి, మీరు ఎక్కడ కన్నాలు లేవంటున్నారు కదా, ఖజానా చుట్టుపక్కలంతా కూడా పొగ పెట్టేయండి, ఏదో పొగ పెట్టండి, ఆ పొగ ఎటు బయటికి వెళ్తుందో తెలిస్తే అటునుంచి గమనిస్తే తెలుస్తుంది, ఆ కన్నం నుండి పొగ బయటికి వెళ్ళిపోతుంది అంటే ఆ కన్నంలోంచి దొంగ అలా కిందకి వచ్చాడన్నమాట అని చెప్పాడు ఈ ముసలి దొంగ. రాజు ఏం చేశాడు, సరిగ్గా ఖజానా గదిలోకి వెళ్ళాడు. వెళ్ళి చూశాడు. చూసి అక్కడంతా పొగ పెట్టేశాడనమాట. రాజు అలా చేసేసరికి కప్పులోని అద్దానికి కిటికీ గుండా పొగ పైకి వెళ్ళిపోయిందనమాట. రాజు ఆ మాట చెప్పేసరికి ముసలి దొంగ, ఆ దొంగ మళ్ళీ వస్తాడు, మీరేం కంగారు పడకండి, ఎందుకంటే ఒకసారి డబ్బులు పట్టుకెళ్ళాడు కదా సులువుగా, మళ్ళీ ఇంకోసారి చేద్దాం అనుకుంటాడు. ఇప్పుడు మీరేం చేస్తారంటే వాళ్ళు కట్ చేసిన అద్దాన్ని మళ్ళీ మీరు దాన్ని పూర్తి చేయకుండా అలాగే ఉంచండి.
ఇంకో పని చేయండి. ఏంటంటే దొంగని సులువుగా పట్టుకునే మార్గం ఏమిటో నేను చెప్తాను వినండి అని ఒక ఉపాయం చెప్పాడనమాట. మళ్ళీ దొంగ వచ్చినప్పుడు ఆ ఖజానా కింద అక్కడ ఒక పెద్ద పీపాలోని మీరేం చేస్తారంటే బెల్లం పాకం పెట్టేసి ఉంచండి. దొంగ తిన్నగా దిగి అందులో దిగబడిపోయి మీకు అందుకుంటాడు, దొరుకుతాడు. అప్పుడు మీరు వాడిని పట్టేసుకోవచ్చు అని రాజుగారికి సలహా చెప్పాడనమాట. ముసలి దొంగ చెప్పినట్టుగానే ఏమైందంటే దొంగలు ఇద్దరు కూడా మళ్ళీ కూడబలుక్కున్నారు. ఎలాగా మళ్ళీ ఇంకోసారి దొంగతనం చేద్దామా అని అనుకున్నారు. ఆ ఖజానాలో ఇంకా బంగారం ఉంది. రాజుగారి గురించి మనం తెలిసే లోపల మనం ఇంకొక కొంత డబ్బులు పట్టుకుపోదామే అనుకుని ఏం చేశారంటే మళ్ళీ రాత్రి వచ్చేసారు వాళ్ళ దొంగలు ఇద్దరు కూడా. చిన్న దొంగ ఏం చేశాడంటే తా చిన్న దొంగకు తాడు కట్టాడు కదా, ఆ తాడు నుంచి కిందకి దిగి తిన్నగా బెల్లం పాకంలో పడిపోయాడు చిన్న దొంగ. అప్పుడు చిన్న దొంగ అరుస్తున్నాడు, అన్నా మోసం జరిగింది, నేను కదలలేకుండా ఇందులో కూరుకుపోయాను, నన్ను పైకి లాగడం సాధ్యం కాదు, నేను ప్రాణాలతో దొరకకుండా ఇంత విషం ఇచ్చి నువ్వు నన్ను చంపేవా అని గట్టిగా అరుస్తున్నాడు. అప్పుడు అన్న దొంగ చెప్తున్నాడు, భయం లేదు తమ్ముడు, భయపడకు, నా దగ్గర ఒక రకమైన మాత్ర ఉంది, అది నువ్వు వేసుకుంటే చచ్చినట్టుగా కనపడతావు, అది నీకు ఇస్తాను, మింగు, నేను రేపు వచ్చి నిన్ను రక్షిస్తాను అని చెప్పాడు పెద్ద దొంగ. తాడు మీదుగా దిగొచ్చి చిన్న దొంగకు ఏదో మందు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ మందు మింగగానే చిన్న దొంగ శరీరం అంతా గట్టిగా అయిపోయింది, ఊపిరేమో ఆగిపోయింది. మర్నాడు ఉదయమే రాజు ఖజానా కొట్టుకొచ్చి పీపాలో చిక్కుపోయిన దొంగను చూసి, ఆహా దొంగ దొరికాడు వేధవా, నీ అంతు తెలుస్తానండు అన్నాడు. కానీ దొంగ చచ్చి ఉండడం గమనించకుండా రాజుగారు ఉత్సాహంగానే ఉత్సాహపడిపోయారు. ఆయన ఖైదీ దగ్గరికి వెళ్ళి ముసలి దొంగతో ఇలా మాట్లాడాడనమాట. మహారాజా, వీళ్ళెవరో చాలా తెలివైన దొంగలు అన్నాడు ముసలివాడు. దొంగలా? వీడుగాక ఇంకొకడు ఉన్నాడంటావా అన్నాడు రాజు తెల్లబోతు. ఇంకొకడు లేకపోతే వీడెలా చచ్చాడంటారు? ఆత్మహత్య చేసుకోలేడు కదా, బెల్లం పాకంలో కూరుకుపోయినంత మాత్రాన ప్రాణాలు పోవు కదా. అయినా ఈ రెండో వాడిని పట్టే మార్గం ఒకటి ఉందిలేండి. వీడు శవం కోసం వాడు తప్పకుండా వస్తాడు. నగర ద్వారం దగ్గర వీడి శవాన్ని ఏం చేస్తారంటే ఒక కుర్చీలో కూర్చోబెట్టండి, వాళ్ళకి దగ్గరగా బొట్లని కూర్చోబెట్టించండి, కాపలా కాయించండి అని ముసలి దొంగ తెలివిగా చెప్పాడనమాట. ముసలి దొంగ చెప్పినట్టుగానే రాజు అలాగే చేయించాడు. పెద్ద దొంగ ఏం చేశాడు? పాపం తన మిత్రుడిని కాపాడాలి కదా మరి.
తప్పు చేసినా ఒప్పు చేసినా స్నేహితుడు లాంటి వాడేగా మిత్రుడు మరి. అందుకని ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాడు. వాడు ఒక తెల్ల గుర్రాన్ని, బండిని, నాలుగు జాడీల సారాన్ని కొనుక్కున్నాడు. తర్వాత అతను ఎలా వేసుకున్నాడంటే ఒక ముసలివాడు వేషం వేసుకున్నాడు. సారా జాడీల్ని బండి మీద పెట్టుకుని బండిని తోసుకుంటూ వెళ్ళి నగర ద్వారానికి యాభై గజాల దూరంలో బండిని పక్కకు పెట్టేసి, అయ్యో నా బండి పడిపోయింది, సారా జాడీలు పడిపోయాయి, రక్షించండి రక్షించండి అని కేకలు పెట్టారు. పెట్టేశాడు వాడు. చిన్న దొంగను కాపలా కాస్తున్న భటులు ఏం చేశారు? ఒరేయ్ ముసలోడా, మాకు సారా జాడి ఇస్తే నీ బండి సరిసేస్తాం అన్నారు. నేను కాదన్నానా బాబుల్లారా, ఒక జాడి ఇస్తాను, నా సాయం చెయ్యండి అన్నాడు పెద్ద దొంగ. భటులు ఏం చేశారంటే బండిని చక్కగా సరిగ్గా నిలబెట్టేశారు. సారా జాడిని మూడు దాని మీద పెట్టేసి నాలుగోది మాత్రం వాళ్ళు తీసుకుని వంతుల వారీగా తాగేశారు. దొంగ ఆ సారాలో ఏం చేశాడంటే ఒక మత్తు మందు కూడా కలిపేశాడనమాట. కలిపేసేసేసి కలిపేసిన సంగతి వాళ్ళకి తెలీదు. భటులు అందరూ కూడా ఆ సారా తాగగానే శుభ్రంగా నిద్రపోయారు. ఇంకేంకేముంది, ఇంకా నిద్రమత్తు వచ్చేసిన సమయంలో పెద్ద దొంగ వచ్చి చిన్న దొంగను చూసి ఏమన్నాడంటే, సర్దార్ గారు ఇతడు ఎవరండి అన్నాడు. వాడొక దొంగలే అన్నాడు. అక్కడ ఒక సర్దార్ ఉంటాడు మాట అతను. అయ్యో వీడు నా గుర్రాన్ని ఎత్తుకు పారిపోతాడేమో అన్నాడు పెద్ద దొంగ. అయితే ముసలాడా, నీకేమన్నా మతిపోయిందా ఏంటి, వాడు చచ్చిపోయి ఉన్నాడు, వాడెలా గుర్రం మీద వెళ్తాడు అని అడిగాడు. కనపట్లేదా ఏంటి, సచ్చిన దొంగ నీ గుర్రాన్ని ఎలా ఎత్తుకుపోతాడు అన్నాడు సర్దార్. వాడు తప్పకుండా నా గుర్రాన్ని ఎత్తుకుపోతాడు, ఎందుకంటే దొంగల్ని నమ్మకోరాదు అన్నాడు పెద్ద దొంగ. నోరు మూసుకో ముసలాడా, వాడు గుర్రాన్ని నీ గుర్రాన్ని కాజేస్తే నీకు నా నా నీకు నేను నీకు గుర్రం ఖరీదు ఇచ్చేస్తాను, సరేనా అన్నాడు సర్దార్. తర్వాత భట్లు ఒక్కొక్కరు నిద్రమత్తులో ఒళ్ళు తెలియకుండా పడిపోయారు. వెంటనే పెద్ద దొంగ చిన్న దొంగ దగ్గరికి వచ్చి నోట్లో ఏదో ద్రవం పోసేశాడు. కొంచెం సేపటికల్లా చిన్న దొంగ కదిలి కళ్ళు తెరిచేశాడు. పెద్ద దొంగ చిన్న దొంగతో ఇలా అంటున్నాడు, చూడు తమ్ముడు, వీళ్ళు ఎంతోసేపు నిద్రమత్తులో ఉండరు, నువ్వు గుర్రాన్నెక్కి మన చోటికి వెళ్ళిపో, ఉదయం కాగానే నేను వచ్చి నిన్ను కలుసుకుంటాను అన్నాడు పెద్ద దొంగ చిన్న దొంగతో. చిన్న దొంగ గుర్రాన్నెక్కి బయలుదేరగానే పెద్ద దొంగ వాళ్ళ స్థానంలోకి వచ్చి నిద్రపోతున్నట్టు నటించాడు. తర్వాత కొంచెం సేపటికి భటులు ఒక్కొక్కరే వచ్చి ఒక్కొక్కరికి స్పృహ వచ్చేసింది.
చచ్చిపోయిన దొంగలతో పాటు గుర్రం కూడా మాయమైపోయింది కావడం చూసి వాళ్ళందరూ అదిరిపడ్డారు. సర్దార్ కళ్ళు నులుపుకుని మళ్ళీ చూసి, ముసలాడు అన్నంత అయ్యిందేమిటే అని అన్నాడు. అతను లేచి వెళ్ళి నిద్ర నటిస్తున్నట్టు పెద్ద దొంగను లేపి, నాకంతా అయోమయంగా ఉంది, ఎలా అన్నావో కానీ నువ్వు అన్నంత పని అయ్యింది, దొంగ లేడు గుర్రం లేదు, పోతే పోయాయి, కానీ రాజుగారికి ఇక్కడ జరిగింది తెలిస్తే తోలు తీసేస్తారు. ముసలాడా, నీ గుర్రానికి రెట్టింపు ఖరీదు ఇచ్చుకుంటాను, కానీ ఇక్కడ జరిగింది మాత్రం ఎవరికి చెప్పకే అని ప్రాధేయపడ్డాడనమాట. పెద్ద దొంగ తాను వచ్చిన పని పూర్తి చేసుకోవడమే కాకుండా ఐదు వందల నాణాలు కూడా సంపాదించుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు. రాజు జరిగిన సంగతి చెప్పేసరికి ముసలి దొంగ, వాడెవడో తక్కువవాడు కాదు రాజా, ఆరు తీరినవాడు, నేను ముందే చెప్పలేదా? పెద్ద మహ బహుమానం ఇస్తానని ప్రకటన చేస్తే వాడు తమ కళ్ళ పడడు అన్నాడు. అలాగా రాజు కూడా ఏం చేశాడు, ఈ పాటికి దొంగ మీద చాలా ఆదరణ ఏర్పడిందనమాట. ఆయన దొంగకు పెద్ద బహుమానం ఇస్తానని ప్రకటించాడు. పెద్ద దొంగ వచ్చి, మహారాజా, నేనే దొంగను, తామిచ్చే బహుమానము అందుకుందామని వచ్చాను అన్నాడు. నీవే దొంగవని నాకు ఎట్లా రుజువు అని రాజు దొంగను అడిగాడు. దొంగ దూరంగా ఒక ఎద్దును తోలుకుపోతున్న వాడిని చూపించి, ఆ ఎద్దును దొంగిలించుకు రాగలను అన్నాడు. ఆ ఎద్దును తోలుకుపోతున్నవాడు కూడా చిన్న దొంగే. ఆ ఎద్దును తెస్తే నేను నీ మాట నమ్ముతానన్నాడు రాజు. పెద్ద దొంగ వెళ్ళి ఎద్దును తోలుకుపోయేవాడితో ఏదో అనటము, ఎద్దును తోలుకుని పోయేవాడి నెత్తి నోరు బాదుకుని పారిపోవడం చూసి రాజు ఏమో తృప్తిపడ్డాడు. అయినా దొంగ కంతులేని బహుమానం రాజుగారు చక్కగా ఇచ్చి అతన్ని పంపించేశారు. దాన్ని దొంగలిద్దరూ పంచుకుని సుఖంగా జీవించారన్నమాట. అయితే దొంగతనంలో కూడా రకరకాల మెలకువలు ఉండడం వల్ల ఆ మెలకువలు తీసుకు తెలుసుకుని కూడా దొంగలిద్దరిలో ఎంత తెలివిగా చేశారో చూడండి మరి. అయితే తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి. ఒక పొడుపు కథ చెప్పుకుందామా మరి. డామ్ డామ్ పలక డంకా పలక ఎందరు కొట్టిన పగలి పగలని పలక. అదేమిటో తెలుసా? నేల. ఇంకొకటి, తింటే కరకర చూస్తే గజిబిజి. అదేమిటో తెలుసా? అది జంతిక. మూడోది, దేశ దేశాలకు ఇద్దరే రాజులు. ఎవరంటే వాళ్ళు? పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు. ఆన్సర్ సూర్యుడు, చంద్రుడు.